Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనం నుండి 13వ వచనం వరకు కూడా మనం చూసినట్లయితే, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన దగ్గరకు వచ్చి అంటా ఉంటాడు, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులుగా బాధపడుతూ ఉన్నాడు, ఇంటిలో పడి ఉన్నాడు, చాలా బలహీనతతో ఉన్నాడు అని చెప్పి ఆయన ఏమంటారంటే అని చెప్పి ఆయనను వేడుకున్నాడంట. ఆయన శతాధిపతి యేసు దగ్గరకు వచ్చి యేసుని వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు వెంటనే చెప్పిన మాట ఏంటి అంటే, నేను వచ్చి వానిని స్వస్థపరచెదను, నేను వచ్చి ఆయనను స్వస్థపరిచెదను అన్న మాట యేసుక్రీస్తు ప్రభువారు ఆ శతాధిపతితో చెప్పారు. అప్పుడు ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పొందును అని చెప్పారు. సో యేసు ఎప్పుడైతే ఆ శతాధిపతి ఆ మాట మాట్లాడాడో యేసుక్రీస్తు ప్రభువారు చాలా సంతోషించారన్నమాట. ఎందుకంటే ఇశ్రాయేలీలో సహితము అటువంటి విశ్వాసము కలిగిన వారిని నేను ఇంతవరకు కూడా చూడలేదని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే అక్కడ మళ్ళా తన ఆ శతాధిపతి ఏమంటాడంటే, నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నేను ఒక అధికారం క్రింద ఉన్నాను, నా చేతి క్రింద కూడా సైనికులు ఉన్నారు, ఆ సైనికులు ఒకరు పొమ్మంటే పోతారు, ఒకరు రమ్మంటే వస్తారు, నాకు కూడా అధికారం ఉంది అని చెప్పారనమాట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పారు. అదే గడియలో ఆ యొక్క శతాధిపతి యొక్క దాసుడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏ శతాధిపతి యేసు దగ్గరకు వచ్చారు. ఆ శతాధిపతి సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక అధికారం కిందకు ఆయన లోబడిన వాడైనప్పటికీ చేతి కింద చాలామంది సైనికులు ఉన్నారు. రా అంటే వస్తారు, వెళ్ళిపో అన్న వెంటనే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అంత అధికారము కలిగిన వ్యక్తి యేసు యొద్దకు వచ్చి యేసును బ్రతిమలాడుతూ ఉన్నారు.
యేసు నేను నీ ఇంటికి కూడా నేను వస్తాను అని చెప్తే అప్పుడు ఆయన అంటున్న మాట, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అంత యోగ్యుడను కాను, నేను ఒక అధికారినే, కానీ నీవు నా ఇంటికి వచ్చేటంత అంటే ఆ యోగ్యత నాకు లేదు, కానీ ఒక్క మాట మీరు సెలవిస్తే చాలు యేసయ్యా, నా దాసుడు స్వస్థ పొందుతాడు, నా దాసునికి స్వస్థత కలుగుతుంది అని విశ్వాసముతో ఆ మాటను చెప్పి ఉన్నారు. అయితే బహుశా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటను బట్టి చూస్తే ఇశ్రాయేలీయులలో సహితము ఇంతవంటి విశ్వాసము కలిగిన వారిని నేను చూడలేదు అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట చెప్పారు అంటే, అంత విశ్వాసం కలిగిన వారిని నేను చూడలేదు అన్నారు అంటే బహుశా ఇతను ఇశ్రాయేలీయుడు కాడు, ఇతడు అన్యుడు. అన్యుడై ఉన్నప్పటికీ ఎంత గొప్ప విశ్వాసాన్ని అతనిలో మనం చూస్తూ ఉన్నాం. అతను గొప్ప అధికారి, ఆయనలో గొప్ప విశ్వాసం ఉంది. యేసు యొద్దకు వచ్చాడు. ఆయన యేసును వేడుకుంటూ ఉన్నాడు. యేసు ఇంటిలోనికి రావడానికి నేను పాత్రుడను కాను అన్నాడంటే యేసు యొక్క గొప్పతనాన్ని, యేసు యొక్క శక్తి ప్రభావములను ఎరిగి ఉన్నాడు. ఒక అన్యుడైనప్పటికీ అంత గొప్ప విశ్వాసము అతనిలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున అతను విశ్వసించిన ప్రకారమే జరుగుతుందని యేసు చెప్పారు. అతడు విశ్వసించిన ప్రకారము అదే గడియలో యేసు నువ్వు వెళ్ళు, నీ దాసుడు స్వస్థత పొందుతాడు అని చెప్పిన అదే గడియలో ఆ దాసుడు స్వస్థత పొంది ఉన్నాడు. ఆమేన్. ఈ రోజున మనం ఎంతటి అధికారంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా యేసు దగ్గరకు మనం వస్తే ఆయన అంటున్నాడు, నేనే నీ ఇంటికి వస్తాను అంటూ ఉన్నారు. ఈ రోజున మనము యేసు దగ్గరకు వస్తే యేసు మన ఇంటికి వచ్చి మన సమస్యలన్నిటినీ కూడా పరిష్కరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నీవు యేసు దగ్గరకు వెళ్ళుటకు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ దినాన్న నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి తండ్రి, అద్భుతాలు చేస్తున్న మహారాజువయ్యా. నాయన, ఈ సమయంలో నీ పాదాల చెంతకు మేము వచ్చి ఉన్నాం.
అయ్యా, ఎవరైతే మీ దగ్గరకు వస్తూ ఉన్నారో, వారి సమస్యలు మీతో పంచుకోవడానికి వస్తూ ఉన్నారో వారి సమస్యలన్నిటినీ కూడా మీరు పరిష్కరించడానికి వారింటికి మీరు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారు. తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ రోజున మా జీవితాల్లో మాకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితిలో ప్రతి సమస్యను నీ యొద్దకు మేము తీసుకుని వచ్చి నీ నుండి మేము పరిష్కారం పొందుకోవడానికి నీ కృప అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.